శ్రీ వెంకటేశ్వర మహత్యము. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. అది సత్యలోకం. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతిదేవికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. ఆ సమయంలోనే చతుర్ముఖ బ్రహ్మ యొక్క మానసపుత్రుడు నారదుడు వచ్చి ఆ వాణి హిరణ్య గర్భులకు నమస్కరించాడు. బ్రహ్మదేవుడు నారదుడిని ఆశీర్వదించాడు. నారదుడు, తండ్రి, రాబోయేది కలియుగం కదా. ఆ కాలంలో దేవతలంతా భూలోకంలో అడుగుపెట్టాలంటేనే భయపడతారు. అటువంటప్పుడు ప్రజలకు శ్రీమన్నారాయణను పూజించుకునే అవకాశం ఎట్లా వస్తుంది అని ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు, కుమారా, నువ్వు వేసిన ప్రశ్న లోకాలన్నిటికీ శ్రేయస్సును కలిగిస్తుంది. చాలా సంతోషం. ఆ భగవానుడు పరమదయామయుడు కనుక తన బిడ్డలైన ప్రజల్ని వదిలిపెట్టడు కదా. ఏదో ఒక కారణం కల్పించుకుని భూలోకంలో ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు, గమనిస్తూ ఉండు అని చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పిన మాట చెప్పిన మాట తప్పక జరుగుతుందన్న నమ్మకంతో నారదుడు సంతృప్తి పడ్డాడు. కొంతకాలానికి కలియుగం మొదలైంది. కలియుగంలో రాబోయే దోషాలను నివారించడం కోసం మహర్షులందరూ కలిసి నైమిశారణ్యంలో ఒక సత్రయాగాన్ని చేయాలని సంకల్పం చేశారు. సరే, చేసిన యజ్ఞఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం లభిస్తుంది అనే విషయం మీద చర్చ జరుపుతున్నారు. ఇంతలో భృగుమహర్షి లేచి, యజ్ఞఫలాన్ని అనుగ్రహించడానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుల్లో అర్హత గల వారెవరో నేను పరీక్షించి మరీ తెలుసుకుని వస్తానన్నాడు. ఆ భృగుమహర్షి మహా తపస్సంపన్నుడు. తన యొక్క తప ప్రభావంతో కుడికాల్లో ఒక కంటిని కూడా పొందగలిగిన దీనశాలి. మహర్షులందరూ విషయం తేల్చుకోవడానికి భృగుమహర్షిని పంపించడానికి నిర్ణయించుకున్నారు. ఆ భృగుమహర్షి మొట్టమొదటిగా సత్యలోకానికి వెళ్ళి సరాసరి బ్రహ్మదేవుడికి ఎదురుగా ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. వాణీపతికి మహర్షి తనకు నమస్కరించలేదని ఆయన మీద కోపం వచ్చింది. అతిథిగా వచ్చిన మహర్షికి తాను చేయవలసిన మర్యాదలు ఏవీ చేయలేదు. పెద్దలను పెద్దలను గౌరవించలేదనే కోపం మహర్షికి వచ్చింది. మహా తపసంపన్నుడైన బ్రహ్మర్షినేనైనా నీ అంతటి వాడినే నన్ను అతిథిగా గౌరవించలేకపోయావు. నీకు సృష్టికర్తననే నీకు సృష్టికర్త నేనే కదా అనే అహంకారం కనుక నీకు భూలోకంలో ఎక్కడా కూడా పూజా పురస్కారం లేకుండా పోతాయని శపించాడు బ్రహ్మదేవుణ్ణి. ఆ తర్వాత భృగుమహర్షి పరమశివుడి నివాసమైన కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆనందతాండవం చేస్తున్నాడు. ఆ కారణంగా శివుడు మహర్షి రాకనే గమనించలేదు. దాంతో మహర్షికి మిక్కిలి కోపం వచ్చింది. మహేశ్వర, నువ్వు నాట్యవిలాస విన్యాసాల్లో మునిగిపోయావు. మహా తపస్సాలని నేను అతిథిగా వచ్చినా నన్ను నిర్లక్ష్యం చేశావు. కనుక భూలోకంలో నీకు లింగరూపంలోనే పూజ జరుగుతుంది, కానీ నిజరూపంలో ఆరాధన అనేది జర అసలు జరగనే జరగదు అని శపించాడు. చివరగా విష్ణులోకంలో అడుగుపెట్టాడు. మాధవుడు శేషనుడి శేషశయనుడై ఉన్నాడు. శ్రీ మహాలక్ష్మి జగన్నాథుడికి పాదసేవ చేస్తోంది. నారాయణుడు ఆమెతో సరసలాపాలు ఆడుతున్నాడు. మహర్షి రాకను గమనించినట్లే గమనించినట్లే ఉన్నాడు. మూడోసారి కూడా తనకు తిరస్కారం ఎదురయ్యేసరికి మహర్షి మిక్కిలి కో మిక్కిలి కోపంతో అతిథిగా వచ్చి నన్ను అవమానించడం న్యాయమేనా అంటూనే విష్ణుమూర్తి యొక్క హృదయం మీద ఒక్క తన్ను తన్నేశాడు. అంతే, ఒకసారిగా లోకాలన్నీ కంపించిపోయినాయి. సముద్రాలన్నీ అల్లకల్లోల అల్లకల్లోలం అయిపోయాయి. భూమి అంతా దద్దరిల్లింది. ఎంత జరిగినా శ్రీ మహావిష్ణువుకి రవంత కోపం కూడా రాలేదు. పరమశాంతంగా పడక మీద నుండి లేచాడు. మహర్షికి నమస్కరించాడు. పైగా, మునీంద్ర, మీ రాకతో వైకుంఠధామమే పవిత్రతను పొందింది. మీ రాకను నా అవి అవినయం వల్లనే గుర్తించలేకపోయాను, నన్ను మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలు ఒత్తుతూ ఆయన కాళ్ళలో ఉన్న కంటిని చిదిమేశాడు. దాంతో మహర్షికి అప్పటి వరకు ఉన్న గర్వం కాస్త నశించింది. వెంటనే మహర్షి మాధవుడికి నమస్కరించాడు. ఓ దేవదేవ, నీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాల్లోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. లోక సంరక్షణకు తగినవాడివి నువ్వే. కనుక భూలోకంలో కలిప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తొలగించడానికి తప్పకుండా భూలోకంలో అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి తిరిగి వచ్చాడు. మహర్షులందరితో త్రిమూర్తుల్లో పరమ సాత్వికుడు శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని ఖచ్చితంగా చెప్పాడు. వెంటనే మునులంతా సత్రయాగం మొదలుపెట్టి ఆ ఫలితాన్ని యజ్ఞపురుషుడైన గోవిందుడికి దారపోశారు. అక్కడ వైకుంఠంలో జరిగిన సన్నివేశానికి శ్రీ మహాలక్ష్మి కోపం వచ్చింది. ఎందుకంటే శ్రీమన్నారాయణ వక్షస్థలమే శ్రీ మహాలక్ష్మి యొక్క నివాసం. పరమ పవిత్రమైన వక్షస్థలాన్ని ఒక మహర్షి అహంకరించి తన కాలుతో తన్నినా శ్రీహరి ఏమాత్రం కోపగించుకోలేదు. పైగా ఆ మహర్షి గొప్ప మర్యాదలు కూడా చేశాడు. తన భర్తే తనను గౌరవించలేదని మహాలక్ష్మి కోపం వచ్చి భూలోకానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది. ఆమె బయలుదేరడంతో వైకుంఠం కళావిహీనమైంది. ఆమెను వెతకడం కోసం భగవంతుడైన నారాయణుడు కూడా భూలోకానికి ప్రయాణమయ్యాడు. అహంకారం అనేది నా అంతటి వాడు లేడు, నేనే గొప్ప, నాతోనే ఇలా మాట్లాడుతున్నది అనుకున్నట్లే చేస్తుంది. ఎంతటి వాడికైనా అహంకారం నశించాల్సిందే, లేకపోతే వాళ్ళే నశిస్తారు. సత్వగుణాన్ని పెంచుకుంటే అహంకారం నశిస్తుంది. మహర్షులకు కూడా కోపాన్ని జయించడం కష్టసాధ్యమైనప్పుడు మనం ఆ కోపం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో గమనించాలి. అధికారంతో ఉంటే ఎవరిని గుర్తించలేమనే విషయాన్ని బ్రహ్మదేవుడు, సుఖాలలో ఆనందంగా ఉన్నప్పుడు పెద్దలను పట్టించుకోకపోవడం జరుగుతుందని ఈశ్వరుడు వారు చేసిన పనుల ద్వారా మన మనకు సూచిస్తున్నారు. అతిథిని గౌరవించడం ప్రధాన కర్తవ్యం. అతిథి అభాగ్యహత స్వయం విష్ణు అని చెబుతుంది శాస్త్రం. అతిథిని గౌరవించకపోతే ఏ స్థితిగతులు కలుగుతాయో మునిశాపాల వలన మనం తెలుసుకోవాలి. బ్రహ్మకు భూలోకంలో ఉనికి లేదు, రుద్రుడికి రూపమే మారిపోయింది. విష్ణువు చెట్టు పుట్టలు పట్టుకుని తిరగవలసిన స్థితికి వచ్చింది. కనుక అహంకారాన్ని వదిలిపెట్టి సత్వగుణాన్ని పెంచుకుంటే పూజనీయుడు గౌరవనీయుడు అవుతారు. విష్ణువు ముందు మునిని పట్టించుకోకపోయినా తప్పు తెలుసుకుని వినయంతో సేవ చేసి మహర్షి కోపాన్ని తగ్గించి ఆయన అనుగ్రహానికి పాత్రుడైన విషయాన్ని గుర్తించాలి. ఇంతలో భూదేవి పరుగులు పెడుతూ వచ్చింది. దేవా, కలియుగంలో అధర్మం బాగా పెరిగిపోయింది. ఆ పాపభారాన్ని మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించిన కాపాడు అంటూ ప్రార్థించింది. వెంటనే శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడు అనే పేరుతో వైకుంఠాన్ని భూమికి దిగివచ్చి శ్రీలక్ష్మి కోసం వెతకడం మొదలుపెట్టాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టను తన నివాసంగా ఎంచుకున్నాడు. అప్పటికి ఆ శేషాద్రి పర్వత ప్రాంతాలను చోళరాజును ఆకాశరాజు పరిపాలిస్తున్నాడు. అతడికి సంతానం లేదు. సంతానం కోసం పుత్రకామాష్టి యాగం చేద్దామని సంకల్పం చేసుకుని భూమిని దున్నుతున్నాడు. ఇంతలో నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. మహారాజు పెట్టె తెరిచి చూశాడు. అందులో మహాలక్ష్మి కళతో ఉన్న ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి దిగి వచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు యాగం చేయకముందే యాగఫలితం చేతికి అందేసరికి మిక్కిలి సంతోషించాడు. ఆ పాపకు పద్మావతి అని పేరు పెట్టుకున్నాడు. అల్లారముద్దుగా పెంచుతున్నాడు. పద్మావతి యుక్త వయస్కురాలయ్యింది. ఆ పద్మావతి ఒకనాడు విహా వనవిహారం చేస్తూ మహాలక్ష్మి శ్రీనివాసుని చూసింది. ఆ క్షణంలోనే అతడి పట్ల మోహపరవశురాలయ్యింది. ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి శ్రీనివాసుని చూసి శ్రీనివాసుడు తేజరూపంలో ఆశ్చర్యపోయి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి తన కుమార్తె పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశాల తర్వాత తొండమానుడు ఆ రాజ్యానికి మహారాజు అయ్యాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అనే పేరుతో శేషాద్రి మీదనే కలియుగం చివరి వరకు ఉండిపోవాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే సాలగ్రామ శిలారూపాన్ని ధరించి శ్రీదేవి భూదేవులతో కలిసి నివాసిస్తున్నాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరుడికి ఆలయ గృహాలను నిర్మించాడు. ఆనాటి నుండి ఈనాటికి తనను సేవించే భక్తులకు కల్పవృక్షం వంటి వాడే కోరిన కోరికలు తీరుస్తూ శ్రీనివాసుడు భక్తులను సంరక్షిస్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుడు చెప్పిన మాట ఈ విధంగా ఫలించింది. నవగ్రహాల్లో ఏడోవాడు శనిదేవుడు. ఒకసారి అతడికి తనని ఎవరూ భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని బాధ కలిగింది. వెంటనే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. శ్రీనివాసుడు శ్రీ శనిదేవునికి ప్రత్యక్షమయ్యాడు. శనిదేవుడు, స్వామి, నా పేరు విని వినడంతో ప్రజలంతా భయపడుతున్నారు. దేవతలందరినీ పూజించినట్లుగా నన్ను పూజించడం లేదు. ఇక మీదటి నుండి నాకు ప్రీతికరమైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించిన తర్వాతనే నిన్ను పూజించే వాళ్ళకి సమస్త దేవతలను పూజించిన ఫలం ఆ ఒక్కరోజునే రావాలి అని కోరుకున్నాడు. శనిదేవుడు కోరిన వరం అతడు అన్న మాటలు విన్న శ్రీ వెంకటేశ్వరుడు చిరునవ్వు నవ్వాడు. శనైశ్వర, నీ కోరిక చాలా బాగుంది. అయినా నీకు నాకు తేడా ఏముంది చెప్పు. ఆరు వారాలు దాటిన తర్వాత వచ్చే ఏడవ వారం అంటే నీ ఇష్టం నీకు. నేనేమో ఆరు కొండలు దాటినాక ఏడవ కొండ మీద నివాసం ఉంటాను. నువ్వు నీలపు రంగులో ఉంటావు, నేను నీలపు రంగులోనే ఉంటాను. నువ్వు సందేవుడివి, నేను సందేవుణ్ణే. సం అంటే సుఖము, నియతి అంటే ఇతడి వలన భక్తులకు అందించబడుతుంది. నువ్వు తలుచుకుంటే నీ భక్తులను మహారాజ్యాలకు అధిపతులను చేస్తావు. నేను అంతే కదా. నువ్వు ఏడవ గ్రహానివి, నేను ఏడు కొండల మీద ఉంటాను. సామాన్య మానవులకు ఈ విశేషాలు ఏవీ తెలియవు. కనుకనే నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని ఇస్తున్నాను. భక్తులు ఒక శనివారం నాడు మొదలుపెట్టి ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి తర్వాత నన్ను పూజిస్తూ ఒక మహావ్రతంగా చేస్తారో వాళ్ళకి నువ్వు ఇచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణమైన అనుగ్రహం కూడా లభిస్తుంది. వాళ్ళు సమస్త సందోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సమస్త శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఏమీ సందేహపడనక్కర్లేదు అని వరం ఇచ్చాడు. శౌనకాది మహర్షులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతాన్ని చేసి శ్రీనివాసుడు అనుగ్రహం పొందిన వారి గురించి చెప్పు అని అడిగారు సూత మహర్షిని. సూతుడు చెప్పడం మొదలుపెట్టాడు. కుమ్మరవాణి నిశ్చల భక్తి. భగవంతుడు కృతయుగంలో నరసింహస్వామిగాను, త్రేతాయుగంలో శ్రీరాముడిగాను, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుగాను, కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుగాను వెలిశాడు అని ఆదిత్య పురాణం చెప్పింది. కార్తికేయుడు కృతయుగంలో స్కందుడిగా, త్రేతాయుగంలో కుమారస్వామిగా, ద్వాపరయుగంలో సుబ్రహ్మణ్యుడిగా, కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించాడని చెబుతోంది. భగవంతుడైన శ్రీహరి షణ్ముఖునిగా అవతరించి కలియుగంలో ఏకముఖుడైన కుమారస్వామిగాను వెంకటాచలపతిగాను దర్శనమిస్తున్నాడు అని మార్కండేయ పురాణంలో ఉన్నది. కుమ్మరివాడి భక్తిని, శ్రీ వెంకటేశ్వర అనుగ్రహమును తిరుపతికి దగ్గరలో ఉన్న పల్లెలో జరిగిన సంఘటన బట్టి మనం గ్రహించవచ్చు. తిరుపతికి దగ్గరలో ఒక పల్లె ఉన్నది. ఆ ఊర్లో ఒక కుమ్మరివాడు ఉన్నాడు. అతడు చాలా పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకొని జీవించేవాడు. అతడికి శ్రీ వెంకటేశ్వరునిపై భక్తి మెండుగా ఉన్నది.
చాలా కాలంగా దేవుణ్ణి పూజించాలనున్న కుటుంబ పరిస్థితిని బట్టి అతడికి ఆ అవకాశం లభించేది కాదు. అందుకని తాను సారిపై కుండలను తయారు చేసే ప్రదేశంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిమను ఏర్పాటు చేసుకున్నాడు. సారి మీద కుండలను తయారు చేసేటప్పుడు తన చేతికంటిన మట్టిని పువ్వుగా తయారు చేసి భక్తితో స్వామివారి ప్రతిమ యొక్క ప్రతి ప్రతిమ యొక్క పాదాల దగ్గర పెట్టేవాడు. ఆ విధంగా అక్కడ పనిచేసినంతకాలం అతడి చేతికి అంటిన మట్టిని పువ్వులుగా చేసి స్వామివారి ప్రతిమ దగ్గర పెట్టడం అతడికి నిత్యకృత్యమైంది. ఆ ప్రాంతాన్ని పరిపాలించే మహారాజు భక్తి కలవాడే. అతడు ప్రతిరోజు వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. కానీ ప్రతిరోజు అతడు అర్చించిన బంగారు పూలకు బదులుగా అక్కడ మట్టి పూలు ఉండేవి. తొండమానుడు ఈ విషయాన్ని గమనించాడు. తాను పెట్టిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు ఎందుకు ఎలా ఉంటున్నాయో, ఎవరు పెడుతున్నారో మహారాజుకు అంతుపట్టలేదు. అర్చకులే తాను పెట్టిన బంగారు పుష్పాలను తీసి తీసివేసి మట్టి పూలను పెడుతున్నారేమో అని అనుమానించాడు. అసలు విషయం తెలుసుకోవడం కోసం తన భటులను కాపలా పెట్టాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానంలో మట్టి పూలే స్వామివారి దగ్గర ఉండేవి. మహారాజుకు ఆ విషయంలో మానసిక వ్యధ పెరిగింది. చింతతో పీడింపబడుతున్న మహారాజుకి శ్రీ వెంకటేశ్వరుడు కల్లో కనిపించాడు. రాజా, ఇక్కడికి దగ్గరలో భీముడనే కుమ్మరివాడు ఒకడున్నాడు. అతడు కుండలు చేస్తూ కూడా నన్ను నిత్యము ధ్యానిస్తున్న మూఢభక్తుడు. ఎటువంటి స్థితిలోనూ నన్ను తలుచుకోవడం కానీ ధ్యానించడం కానీ మానని మహాభక్తుడు అతడు. అతడి యొక్క భక్తి ప్రభావంతోనే అతడు అక్కడ పెట్టిన మట్టి పూలు ఇక్కడ నా సన్నిధానానికి వస్తున్నాయి. నువ్వు నువ్వు పెట్టిన బంగారు పూలు అతడు పెట్టిన పూల ముందు నిలవలేక అదృశ్యమైపోతున్నాయి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారించుకు అని చెప్పి రాజును ఊరడించాడు. మహారాజుకు తన కళ్ళలో వెంకటేశ్వరుడు చెప్పిన మాటలు మనసులో ముద్రపడినాయి. తన కళ్ళను స్వామివారి మాటలను పరిశీలించుకోవడానికి వెంకటాచలానికి దగ్గరలో ఉన్న పల్లెల్లో భటులతో కలిసి తిరుగుతున్నాడు. ఒక పల్లెల్లో సారి మీద కుండను పెట్టి తిప్పుతూ చేతి కంటిన మట్టిని పువ్వుగా చేసి తన దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వరుని ప్రతిమ దగ్గర పడేట్లుగా నేర్పుగా విసురుతూ కుండలను చేస్తున్న భీముని చూశాడు మహారాజు. మహారాజు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. రాజు భీముడి దగ్గరికి వెళ్ళి, నువ్వు స్వామిని మట్టి పూలతో పూజిస్తున్నావు ఎందుకు? నీకు పూజకు పూలు దొరకడం లేదా? నువ్వు సారిని తిప్పుతూ వచ్చిన మట్టిని పువ్వుగా చేసి స్వామివారి దగ్గర పడే విధంగా విసరడం విచిత్రంగా ఉంది. నీ ఉద్దేశాన్ని వివరంగా చెప్పు అని అడిగాడు. భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు రావడం వల్లనే నా ఇల్లు పవిత్రమైంది. నేనేమీ చదువుకుని మూర్ఖుడిని, స్వామిని ఏ విధంగా పూజించాలో కూడా తెలియని వాడిని, నేను పరమ దరిద్రుడిని. కొండలు చేయందే నా కుటుంబాన్ని పోషించుకోవడం గడవదు. కనుక నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కొండలు చేయక తప్పదు. కాబట్టి నేను తీరికలేక ఈ విధంగా చేస్తున్నాను. నన్ను క్షమించండి. నేను శ్రీ వెంకటేశ్వర స్వామిని స్వామివారిని నమ్మిన వాడిని. చేతి కంటిన మట్టినే పువ్వుగా చేసి ఈ ప్రకారంగా స్వామికి సమర్పించుకుంటూ స్వామిని తలుచుకుంటూ సారి దగ్గర నుండి లేవలేని స్థితిలో ఉండడం వల్లనే ఈ విధంగా మట్టి పూలను స్వామివారి దగ్గర పడే విధంగా విసురుతున్నాను అంటూ భయభక్తులతో వినయపూర్వకంగా మహారాజుకి తన పరిస్థితిని వివరించాడు. కుమ్మరిమాడు కుమ్మరివాడి మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. కుమ్మరివాడి భక్తికి మెచ్చుకొని అతడికి ధనమునిచ్చి తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు తొండమాన్ మహారాజు. ఆ తర్వాత కొంతకాలానికి భీముడు మరణించి స్వర్గానికి చేరుకున్నాడు. శ్రీ వెంకటేశ్వరుడు భీముడి భక్తికి మెచ్చుకొని మహారాజు కల్లో కనిపించి నాకు ఇక నుండి ప్రసాదాలను మట్టి పాత్రలతోనే నివేదన చేయించమని చెప్పాడు. ఆనాటి నుండి ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఆ ఆచారాన్ని పాటిస్తూ మట్టి కుండలతోనే ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేస్తూ ఆరాధించడం జరుగుతుంది. కనుక మనం గ్రహించాల్సింది ఏమిటంటే, భగవంతుని ఆరాధించడానికి ప్రధానంగా ఉండాల్సింది కావాల్సింది భక్తి మాత్రమే.
భక్తికి మాత్రమే భగవంతుడు వశుడై ఉంటాడు. తొండమానుడు నేను అతి విలువైన బంగారు పూలతో పూజిస్తున్నాను అనుకున్నాడు, కానీ నేను మహారాజును అనే విషయం పక్కన పెట్టలేకపోయాడు. భీముడు తానెవరో తానేం చేస్తున్నాడో కూడా మరచి తన పని తాను చేసుకుంటూనే స్వామి స్వామిని అన్ అనన్యత్వంతో చింతిస్తూ తన శక్తిని అనుసరించి మట్టిపూలతోనే ఆరాధించాడు. తొండమానుడు పరమ భక్తుడే కనుకనే కల్లోనైనా స్వామి దర్శనం సంభాషణలను అనుభవించగలిగాడు. తాను వేసిన పూలు లేకుండా పోతున్నాయన్న బాధ తప్ప అతనిలో మరొక ఆలోచన లేకపోవడమే అతని అతడి అదృష్టం. కాబట్టి భగవదారాధనకు కావాల్సింది ఆడంబరం కాదు, ఆచరణమే. మనం పాటించవలసింది ఆచరణలనే అనే విషయం గుర్తించి ప్రవర్తిస్తుండాలి. శక్తికి మించి చేయకూడదు, శక్తి ఉండి లోపం చేయకూడదు. శనివార వ్రత కథ. పూర్వం కాంచీపురంలో దేవదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. ఆ బ్రాహ్మణుని భార్య మాలిని. వాళ్ళిద్దరూ గృహస్థ ధర్మాన్ని చక్కగా పాటిస్తుండేవాళ్ళు. అతిథుల్ని అభాగ్యతల్ని ఆదరిస్తుండేవాళ్ళు. ఇవాళ కిలవేలుపు శ్రీ వెంకటేశ్వర స్వామియే. ఒక రోజున కాశీయాత్ర చేసి తిరిగి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు ఆ బ్రాహ్మణుని ఇంటికి వచ్చాడు. దేవదత్తుడు అతడి భార్య మాలిని ఆ బ్రాహ్మణుని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనం అయిన తర్వాత బ్రాహ్మణుడు ఆ దంపతుల జాతకాలను పరిశీలించి చూశాడు. జాతకం ప్రకారంగాను గోచార ప్రకారంగాను దేవదత్తుడికి సందోషం వలన అపమృత్యువు కలిగే సూచనలు బాగా కనిపిస్తున్నాయని, ఆ అపమృత్యువు దోషాన్ని నివారించుకోవడం కోసం సప్త శనివారవ్రతం చేసి ముందుగా శనేశ్వరుణ్ణి, తర్వాత వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించమని సూచించాడు. అమ్మా, నువ్వు శ్రద్ధతో నీ భర్తతో కలిసి శనివారవ్రతం చేయాలని, నీ భర్తను ఆ వ్రతం చేయడానికి నువ్వే ప్రోత్సహించాలని, తద్వారా నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రతాన్ని కూడా ఆ దంపతులకు వివరంగా బోధించి మరీ సెలవు తీసుకుని వెళ్ళాడు. దేవదత్తుడికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక మంచి శుభదినాన ఆ బ్రాహ్మణుడు దంపతులు బ్రాహ్మముహూర్తంలో లేచి స్నాన ధ్యానాదులు నివర్తించుకొని ఇంటిలో ఈశాన్య భాగంలో పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మండపాన్ని వేసి శ్రీ వెంకటేశ్వరుని చిత్రపటాన్ని పెట్టి పూజా సామాగ్రిని, నివేదన చేయవలసిన పదార్థాలను సిద్ధం చేసుకున్నారు. అంటే ఉదయం పూట కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్లద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్ముల ఉండలు సిద్ధం చేసుకోవాలి. సాయంకాలం దాకా ఉపవాసం ఉండాలి. సాయంకాలం పళ్ళు కాయలతో పాటు ఏడు లడ్డూలు కూడా నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవాలి. సాయంకాలం కూడా పూజ చేసుకుని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ తర్వాత వారు భుజించాలి. అలా మొదటి రోజు వ్రతాన్ని యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వాళ్ళు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఏడవ శనివారం వ్రతం పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలను వర్ణించుకుంటూ కాలాన్ని గడిపి ఏ మధ్యరాత్రికో కాస్త నిద్రపోయారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వరుడు మాలినీదేవి కల్లో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ భక్తి శ్రద్ధాభక్తులతో నన్ను ఏడు శనివారాల పాటు పూజ చేశారు. నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ వ్రత ప్రభావం వలన నా భర్త నీ భర్తకు గల శనేశ్వర దోషం అపమృత్యు భయం కూడా తొలగిపోయినాయి. అతడికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మకు తీసుకువచ్చి అతడిని సంపూర్ణమైన ఆయురార్థం కలవాన్ని చేశాను. మీరిద్దరు సుఖశాంతులతో ఆనందంగా వంద సంవత్సరాలు జీవిస్తూ ధర్మార్థ కామ మోక్షాలనే నాలుగు పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జీవితాన్ని సార్థకం చేసుకోండి అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు.
వెంటనే ఆమె లేచి భర్తను కూడా లేపి తనకు వచ్చిన కలను పూర్తిగా వినిపించింది. ఆ బ్రాహ్మణుడు కూడా మిక్కిలి సంతోషించి భార్యను అభినందించాడు. ఒకనాటి శుభముహూర్తంలో ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర దర్శనం కోసం తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తోత్రం చేసి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్నసంతర్పణ చేసి వారి ఆశీర్వచనాలను కూడా తీసుకున్నారు. జీవితాంతం యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామివారి సన్నిధాన్ని సాన్నిధ్యాన్ని పొందారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని మించిన ఆరాధ్యదైవం లేదు. శ్రీ ఈ శనివార వ్రతంతో ఆ స్వామిని ఆరాధించిన వాళ్ళకి సందేశాలు తొలగిపోయి స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందని సూత మహాముని శౌనకాది మహర్షులకు వివరించాడు. మహర్షులంతా విని ఆనందించారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడు ప్రత్యక్ష దైవము. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని ఆరాధించిన వాళ్ళకి ఇహపరలోకాలలో భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివారవ్రతాన్ని చేసిన వాళ్ళకి కష్టములు తొలగిపోతాయి, గ్రహబాధలు నశిస్తాయి, సంపదలు భోగములు కలుగుతాయి. ఈ వ్రతం చేసిన వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి సమస్త శుభములు కలుగుతాయి. శనివార వ్రతం చేసిన వాళ్ళకి అసాధ్యం అనేదే ఉండదు. ఈ కలియుగంలో శనివార వ్రతం మానవులందరికీ కల్పవృక్షంతో సమానమైనది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తోత్రం చేసి ఈ కథను చదువుకున్న వాళ్ళు ధన్యులే. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడే. ఆయన ఆరాధిస్తే సమస్త దేవతలు సంతోషించినట్లే. స్వామి ఆరాధనలో వస్తు సామాగ్రి, మన సంపద, ఆడంబరము మొదలైన వాటికంటే మన మనసులో ఉండే భక్తి శ్రద్ధలే ముఖ్యమైనవి అని మనం గుర్తించి వ్యవహరించాలి. కనుక మనమందరము మన శక్తిని అనుసరించి శనివార వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వర అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించేద్దాం. చేసి తరిద్రం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.